హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు recipe వచ్చేసి telangana లో the most famous festival అండి, bonalu పండుగ వచ్చేసింది కదా. సో bonalu పండుగ వచ్చినప్పుడు కంపల్సరీ ఇంట్లో ఏవో ఒక పిండి వంటలు ఉంటాయి. సో అందులో భాగంగానే ఈరోజు నేను మీకు bellam appalu ఎలా చేయాలో చూపిస్తున్నానండి. సో telangana లో bonalu పండగప్పుడు ఈ appalu చేసుకోవడం అదొక రూల్ అండి. సో కంపల్సరీ ఇవి అందరూ చేసుకుంటారు. బట్ telangana లో ఏమో నూనె పోలేలు అంటారు. సో ఈరోజు recipe దీని గురించేనండి. సో ఇది మెత్తగా సాఫ్ట్గా వచ్చేలాగా ఎలా చేయాలి అన్నది ఈరోజు నేను మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. సో ఫస్ట్ నేను ఒక గిన్నెలో 2.5 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అండ్ చాలామంది ఏంటంటే ఇవి చేసినప్పుడు చాలా గట్టిగా వస్తాయి అన్నమాట. అంటే మనకి కరకరలాడుతూ వచ్చేలాగా చేసుకుంటారు. బట్ ఇది సాఫ్ట్గా ఎలా చేయొచ్చు, మెత్తగా సాఫ్ట్గా ఇలా ముసలి వాళ్ళైనా ఈజీగా తినేయొచ్చు అనమాట. సో అది ఎలా అన్నది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. 2.5 కప్స్ వాటర్ యాడ్ చేశాను కదండి. అది బాయిల్ అయ్యేలోపు మనం ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి అండ్ ఒక హాఫ్ కప్పు సూజీ అంటారు కదా, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ. సో అది ఒక హాఫ్ కప్ అండి. సో ఈ మూడు వేసి ఒక గిన్నెలో బాగా మిక్స్ చేయండి. సో మనకి ఏంటంటే ఇది మిక్స్ అవ్వడం వల్ల, ఇలా మిక్స్ చేయడం వల్ల మనము పిండి నీళ్ళల్లో వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. సో ఇది ఒక చిన్న టిప్ అనమాట. మనకి బియ్యం పిండి యాక్చువల్గా వేయగానే ఉండలు కడుతుంది కదా, సో అది ఉండలు కట్టకుండా ఉండాలి అంటే ఇది ఒక చిన్న టిప్పు. రవ్వ కూడా వేసి కలిపేస్తే మనకు కలిపేటప్పుడు ఈజీగా మిక్స్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు నీళ్ళు బాయిల్ అయిపోయాయి కదండి. సో నీళ్ళు వేడయ్యాయి కాబట్టి నేను ఇందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యే యాడ్ చేయండి, మంచి టేస్ట్ వస్తుంది, నూనె వేయొద్దు. సో నెయ్యి ఒక 2 స్పూన్స్ యాడ్ చేసిన తర్వాత ఇది కొంచెం మెల్ట్ అవ్వనివ్వండి. సో ఆ వేడికి మనకి ఈ నెయ్యి తొందరగానే కరిగిపోతుంది. సో ఈలోపు నేను ఆల్రెడీ బెల్లం గ్రేట్ చేసి పెట్టుకున్నానండి. సో నేను షుగర్ యాడ్ చేయట్లేదు, బెల్లమే వేస్తున్నాను. సో బెల్లం అయితే మనకి health కి కూడా మంచిది అండ్ షుగర్ ఎక్కువ మంచిది కాదు కాబట్టి సో నేను బెల్లంతో చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో నేను ఒక 2 కప్స్ బెల్లం ఆల్రెడీ గ్రేట్ చేసి పెట్టుకున్నాను. సో ఆ బెల్లంని ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ ఒక కప్ యాడ్ చేశాను ఇప్పుడు. సో ఇప్పుడు ఇంకొక కప్ యాడ్ చేస్తున్నాను. సో 2 కప్స్ అండి. యాక్చువల్గా 2 కప్స్ పిండి యూజ్ చేసాం కాబట్టి 2 కప్స్ బెల్లం యాడ్ చేశాను. సో మీకు ఇంకా స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ వేసుకోవచ్చండి.
సో ఇదైతే మైల్డ్ స్వీట్నెస్తో ఉంటుంది, ఎక్కువ స్వీట్గా ఉండదు. సో కొంచెం ఎక్కువ స్వీట్నెస్ కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. సో మనకి ఇలా బాగా బాయిల్ అయిపోయి మనకి బెల్లం అంతా మెల్ట్ అయిపోవాలండి. అంత మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి దీనికి, జస్ట్ బెల్లం కరిగితే చాలు. సో ఇప్పుడు నాకు బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత నేను ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అండ్ చాలా వరకు ఏంటి అంటే బెల్లంలో కొంచెం ఇలా సన్నగా మట్టిలాగా వస్తుంది కదా, సో అది మనం ఫిల్టర్ చేసుకుంటే బెటర్ అండి. కొన్ని బెల్లంలో వస్తుంది అండ్ కొన్నిట్లో రాదు. సో ఫిల్టర్ చేసుకుంటే ఏంటంటే మనకి తినేటప్పుడు స్మూత్గా బాగుంటుందన్నమాట. సో నేను ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లగా అవ్వగానే నేను ఇది ఫిల్టర్ చేసుకుంటున్నానండి. సో ఇలా మీరు తీసుకున్న పాకం మొత్తం నీట్గా ఫిల్టర్ చేసేసుకోండి. ఒకవేళ ఏమైనా మట్టిలాగా వస్తే కనుక మీరు మళ్ళీ ఒకసారి మీరు వేసిన గిన్నెను ఒకసారి వాష్ చేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టుకోండి. బట్ నాకు ఏం రాలేదు మట్టి. సో నేను అదే గిన్నెలో మళ్ళీ బెల్లం పాకం అంతా వేసేస్తున్నాను, సారీ బెల్లం వాటర్. సో ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చాలామంది దీనికి పాకం పట్టుకుంటారు, బట్ పాకం అవసరం లేదు. పాకం పట్టడం వల్లనే మీకు అలా గట్టిగా వచ్చేసి కరకరలాడుతూ ఉంటాయి. సో ఇలా చేస్తే ఏంటంటే పాకం రావాల్సిన అవసరం లేదు కాబట్టి స్మూత్గా మెత్తగా వస్తాయి అండ్ మంచిగా పూరీల్లాగా పొంగుతాయండి. సో నేను చెప్పిన recipe ఎక్కడ మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూడండి. చిన్న చిన్న టిప్స్తో చెప్తూ ఉంటాను కాబట్టి మీకు కూడా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు నేను ఈ వాటర్ మొత్తం ఇందులో వేసేసాను కదండి. మళ్ళీ దీన్ని కొంచెం బాయిల్ అవ్వనివ్వండి. కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా వేస్తూ కలిపేసేయండి మొత్తము. సో ఇప్పుడు పిండి అంతా ఇందులో బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. మనం ఆల్రెడీ విత్ రవ్వ వేసి కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మిక్సింగ్ కూడా ఎక్కువ కష్టం ఏం పట్టదు, తొందరగానే ఈజీగా మిక్స్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఈ వేడిలో ఉన్నప్పుడే మనం పిండి అంతా బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం నీట్గా ఇలా మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో మనకి మిక్చర్ అంతా ఎక్కడ ఉండలు లేకుండా చూసి కలుపుకోండి. సో ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కొంచెం చల్లగా అవ్వనివ్వాలండి. మనకి చేతితో ముట్టుకునే అంత చల్లగా అవ్వాలి, అప్పుడే మనకి ఇలా ఉండలు కట్టడానికి ఈజీగా ఉంటుంది. సో నేను ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసి ఒక 10 to 15 minutes వదిలేస్తున్నాను. సో ఇలా మూత పెట్టడం వల్ల వేడికి ఆవిరికి పిండి కానీ రవ్వ కానీ ఇంకా మంచిగా మెత్తగా అయిపోతుందన్నమాట. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో చూసారు కదా, ఇప్పుడు నేను ఒక 10-15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసానండి. సో ఇది ఆ ఆవిరికి ఆ వేడికి ఇంకా కొంచెం స్మూత్ అయిపోయింది. సో ఇది కొంచెం చల్లగా కూడా అయిపోయిందండి.
సో ఇది చల్లగా అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఇది స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేయాలండి మనము. నేను చేతిలో కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేస్తున్నాను. ఇది ఎంత బాగా మిక్స్ చేస్తే మీకు అంత సాఫ్ట్గా వస్తాయండి appalu అనేవి. సో మంచిగా సాఫ్ట్గా అయ్యేలాగా చూసుకోండి. ఎక్కువ ఎక్కువ నెయ్యి వేసుకోండి. మీకు మళ్ళీ మళ్ళీ కావాలంటే ఇంకో 2 సార్లు నెయ్యి వేసుకొని బాగా సాఫ్ట్గా కలుపుకోండి. ఇప్పుడు నేను ఇంకొకసారి ఇంకొక స్పూన్ నెయ్యి వేసానండి. సో ఇప్పుడు 2 సార్లు వేసాం కాబట్టి మనం మిక్స్ చేయడం ఈజీగా అయిపోతుంది. సో నెక్స్ట్ ఇప్పుడు నేను ఈ అప్పాలని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మీకు నొక్కి చూపిస్తాను. యాక్చువల్గా కవర్ కానీ అలా ఏదైనా పెట్టుకుంటారు, కవరు లేదంటే పూరి ప్రెస్ కానీ అలా, బట్ అలాంటివి ఏం అవసరం లేదండి. ఇది పల్చగా నొక్కకూడదు. పల్చగా నొక్కడం వల్లనే మనకేంటంటే గట్టిగా వస్తుందన్నమాట. సో పల్చగా కాకుండా జస్ట్ ఇలాగా జస్ట్ కొంచెం లావుగానే ఉండాలండి. అప్పుడే మనకి మంచిగా స్మూత్గా మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట appalu అనేవి. సో ఇప్పుడు చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అండ్ ఈ టెక్స్చర్, ఈ కన్సిస్టెన్సీ, ఈ సైజులో ఉంటే చాలండి మనకు appalu. సో ఇంత లావుగా చేసుకున్నాను నేను, సన్నగా అయితే నొక్కట్లేదు. సో ఇంకా మనము నెక్స్ట్ ఒక బాండీలో ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నానండి. అంతలోపు మనము కొన్ని appalu నొక్కేసుకొని పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను మీకు ఒక్క అప్ప ఒక్కటి వేసి చూపిస్తున్నానండి. అండ్ చూస్తూ ఉండండి మీరు ఎంత బాగా పొంగుతుందో. చూసారు కదా ఎంత బాగా పొంగింది. అసలు ఏం జస్ట్ ఆయిల్లో వేయగానే కాలిన తర్వాత వెంటనే మంచిగా పొంగుతాయండి. ఇలా పొంగడం వల్లనే మనకి appalu అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం హర్షలు తినేటప్పుడు ఎలా సాఫ్ట్గా ఉంటాయో సో అదే విధంగా ఉంటుందండి ఇది కూడా, మెత్తగా సాఫ్ట్గా. సో ఎవరైనా ఈజీగా తినేయచ్చు అనమాట. అండ్ చక్కెర కూడా యాడ్ చేయలేదు కాబట్టి health కి కూడా చాలా మంచిదండి. సో ఇప్పుడు నేను కొంచెం చిన్న సైజ్ appalu చేసుకున్నాను. సో చిన్న సైజ్ చేసుకున్నప్పుడు ఏంటంటే 3-4 వేసేయచ్చండి బాండీలో ఒకసారి. సో 3-4 వేసినప్పుడు ఒక్కొక్కటి మెల్లగా తిప్పుకోండి, వేసిన వెంటనే తిప్పకండి. ఒక్క 2 or 3 minutes ఆగి దాని తర్వాత మనకి కొంచెం ఆ నురగ బురుగులు అంతా పోయిన తర్వాత అప్పుడు ఒక సైడ్కి టర్న్ చేసేసుకోండి, నెక్స్ట్ సైడ్కి. సో ఇలా మనము చిన్న సైజులో వేసుకుంటే 3-4 ఒక్కొక్కసారి ఫ్రై చేయొచ్చండి. లేదు అంటే పెద్దవి ఒకసారి ఒకటే పడుతుంది మీకు బాండీలో. సో సైజ్ అనేది మీ ఇష్టం అండి, పెద్దదా చిన్నదా అనేది. సో నేనైతే ఇలా చిన్న చిన్నగానే చేసుకున్నాను. అండ్ 3-4 పట్టాయి బాండీలో. సో ఇలా నేను చేసుకున్న పిండి అంతా appalu నొక్కేసుకొని ఇలా ఫ్రై చేసుకొని 2 సైడ్స్ రెడ్ కలర్ వచ్చేలాగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల మీకు బయట లేయర్ అంతా తొందరగా బ్లాక్ అయిపోతుంది, బట్ లోపల మాత్రం ఉడకదనమాట. కొంచెం పిండిలాగా అనిపిస్తుంది మీకు.
సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 సైడ్స్ ఫ్రై చేసుకుంటే ఏంటంటే లోపల కూడా మంచిగా ఉడుకుతుంది పిండి అండ్ మీకు స్మూత్నెస్ కూడా మంచిగా వస్తుందన్నమాట. సో ఇలా 2 సైడ్స్ ఫ్రై చేసిన తర్వాత ఇంకా appalu తీసేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో appalu. ఎక్కడ క్రాక్స్ కానీ విరగడం కానీ లేదంటే బయటికి అదంతా మనకి పిండి బయటికి రావడం కానీ ఇలా ఏమీ జరగలేదు. సో నీట్గా వచ్చేసాయి appalu. ఇంకా నేను చేసినవన్నీ తీసి స్టోర్ చేసుకుంటానండి ఒక కంటైనర్లో. సో ఇదండి ఈరోజు recipe. చూస్తున్నారు కదా bellam appalu, bonalu పండగ స్పెషల్. సో మీరు కూడా ఇదే recipe ఫాలో అయిపోండి, మీకు కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఉందో. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video. Don't forget to watch my channel, subscribe my channel and like the video.